హాయ్ అండి, ఈరోజు మనం మిల్ మేకర్తో మసాలా కర్రీ అండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయే ఈ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది ఏ కాంబినేషన్కైనా చాలా సూట్ అవుతుందండి. మనం పులావ్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, ఎందులోకైనా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఈజీగా ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్ని మనం చూసేద్దాము. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లిపాయలు, కొంచెం ఎండు కొబ్బరి, జీడిపప్పు పలుకులండి, ఇలాచీలు, లవంగాలు, కొంచెం చెక్క, 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. మనం వేసిన మసాలాలన్నీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. మనం వేసిన మసాలాలన్నీ ఇట్లా మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒకే ఒక్క టమాటా వేస్తున్నానండి. మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. టమాటా పేస్ట్ మొత్తం చాలా మెత్తగా ఫైన్ పేస్ట్ అవ్వాలండి, కొంచెం కూడా పలుకు ఉండకూడదు. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కర్డ్ వేస్తున్నాను. గ్రేవీ టెక్స్చర్ వస్తుందండి, బాగుంటుంది. మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. హీట్ అయినాక కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను, 1 కప్పు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఉప్పు వేస్తున్నానండి. ఆనియన్స్ కూడా బాగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా క్విక్గా అయిపోయే గ్రేవీ కర్రీస్ చేసేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఇవి. ఎక్కువ టైం కూడా తీసుకోదు ఇది. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా మిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం వేస్తున్నాను. మనం ఎంత కారం తింటామో అంత కారం చూసి వేసుకోండి. బాగా కలిపేసుకోవాలండి. ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసేద్దాం. బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ పైకి తేలే వరకు మనం ఈ మసాలా పేస్ట్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇది అడుగు పట్టేస్తుందండి, కొంచెం దగ్గరుండి కలుపుకుంటా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకుందామండి, కొంచెం ఫాస్ట్గా వేగిపోతుంది. మూత పెట్టినా సరే మనం మధ్య మధ్యలో మూత తీస్తా బాగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. ఇట్లా కలిపేసుకోవాలండి మూత తీసేసి. గ్రేవీ అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు మనం హాట్ వాటర్లో వేసి ఉంచుకున్న సోయా చంక్స్ని బాగా ఇట్లా పిండేసి ఒక కప్పులోకి తీసుకున్నానండి. ఇవి 1 కప్పు వేస్తున్నాను.
మనం వేసిన మిల్ మేకర్కి మసాలా అంతా బాగా పట్టే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మిల్ మేకర్కి మసాలా పట్టి ఆయిల్ పైకి తేలే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. కసూరి మేతి వేసుకుందామండి. గ్రేవీ కర్రీస్లో కసూరి మేతి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కసూరి మేతి వేయటం వల్ల. ఇందులో గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందామండి. ఆయిల్ అంతా ఇలా పైకి తేలిందండి. సో మన కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాము. చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.